వీణవంక మండల కేంద్రంలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎక్కటి రఘుపాల్ రెడ్డి మండల నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలో దివంగత ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడితెల ప్రణవ్ ఆదేశాల మేరకు వీణవంక మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇందిరాగాంధీ స్వాతంత్ర పోరాటం మొదలు భారత ప్రధాని వరకు దేశానికి ఎనలేని సేవలందించిన గొప్ప నాయకురాలన్నారు. ఇందిరాగాంధీ ప్రధానిగా అనేక సంస్కరణలు తీసుకొచ్చి దేశ ప్రగతికి బాటలు వేశారని అన్నారు. ప్రధానంగా ఆమె హయాంలో రాజభరణాల రద్దు, గరీబీ హఠావో, ఇరవై సూత్రాల కార్యక్రమం, హరిత విప్లవం, బంగ్లాదేశ్ విమోచన, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాకిస్తాన్ యుద్ధంలో గెలుపు మొదలగు సంఘటనల వల్ల ప్రజాదరణ పొందారని అన్నారు. ఇందిరాగాంధీ నవంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల పదిహేడు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు భారతదేశపు మొట్టమొదటి ఏకైక మహిళా ప్రధానమంత్రి. ఆమె పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి డెబ్బై ఏడు వరకు వరుసగా మూడుసార్లు, పంతొమ్మిది వందల ఎనభైలో నాలుగోసారి ప్రధానమంత్రిగా మన దేశానికి గొప్ప సేవలు అందించిన ఘనత ఆమెదని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కర్ర భగవాన్ రెడ్డి, గంగాడి రాజిరెడ్డి, గంగాడి తిరుపతి రెడ్డి, సాహెబ్ హుస్సేన్, మార్కెట్ డైరెక్టర్ శ్రీపతి రెడ్డి, సునీల్, రషీద్, ధర్మకర్త మధుకర్ రెడ్డి, ఐలే యాదవ్, సతీష్ యాదవ్, గెల్లు శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్, ఉపేందర్ రెడ్డి, జగన్ రెడ్డి, పత్తి సమ్మిరెడ్డి, శ్రీపాల్ రెడ్డి, వర్లపల్లి రమేష్, వర్లపల్లి ప్రసాద్, తిరుపతి రెడ్డి, కిరణ్, అందే కుమార్, గట్టయ్య, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
ఇందిరాగాంధీ గారి జయంతి వేడుకలు వీణవంక మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి మొదటి మహిళా ప్రధానిగా ఎన్నో పేద ప్రజలకు సేవలు చేసి పేద ప్రజల గుండెలలో నిలిచిన వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అలాంటి వ్యక్తి ఇప్పటివరకు మళ్ళీ మనం చూడలేదు. రాబోయే రోజులలో వారి కుటుంబం నుంచి మరొకరిని రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చేసి ఏదైతే ఇందిరాగాంధీ గారు కలలు కన్నారో పేద ప్రజలకు ఇంకా సేవ చేయాలనే ఆలోచనలు ఏవైతున్నాయో అవన్నీ కూడా రాబోయే రోజులలో వాళ్ళ కుటుంబం నుంచి వెళ్ళి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసి అవన్నీ కూడా నెరవేర్చే విధంగా కోరుతూ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రీమతి ఇందిరాగాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇండ్లు తప్పకుండా ఎక్కడ ఏ మూలకు చూసినా కానీ ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి గ్రామంలో దాదాపు ఒక్కొక్క గ్రామంలో ముప్పై నలభై ఇండ్లు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా అందరి పేదవారికి, ఇల్లు లేని పేదవారికి అందరికి కూడా ఇల్లు ఇప్పించే కార్యక్రమం ఇందిరాగాంధీని స్ఫూర్తిగా తీసుకొని మొదలుపెట్టడం జరిగింది. కాబట్టి మరి ఇందిరాగాంధీ గారిని మరి ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సెప్టెంబర్ ముప్పై ఒకటి నాడు, అంటే పంతొమ్మిది వందల పదిహేడు నాడు జన్మిస్తే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ముప్పై ఒకటి నాడు, అక్టోబర్ ముప్పై ఒకటి నాడు మరి ఆయన ఆమె అంగరక్షులే మరి చంపడం జరిగింది. కాబట్టి మరి వారికి నివాళులు అర్పించుకుంటూ మన వీణవంక మండల కేంద్రంలో ఈరోజు మరి ప్రతిసారి మనం ఈ నివాళులు అర్పించుకుంటున్నాం. జయంతి ఉత్సవాల సందర్భంగా మరి ఇందిరాగాంధీ గారికి కానీ మరి జయంతి ఉత్సవాలు మరియు వర్ధంతి ఉత్సవాలను కూడా జరుపుకుంటున్నాం. మరి దానికి అనుగుణంగా మనం వారి ఆశయాలను వారికి మరి వారి కుటుంబానికి తప్పకుండా మనం ఏదో ఒక రోజు మరి వచ్చేసారి మనం తప్పకుండా ఒక ప్రధానమంత్రి స్థాయిగా మళ్ళీ చూడాలని మనం అందరం ఏకతాటిపై ఉండి వీణవంక మండల కేంద్రంలో మరి పార్టీ జెండా, కాంగ్రెస్ పార్టీ జెండా అన్ని సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, మరి వార్డు మెంబర్లు కానీ, మరి జెడ్పీటీసీ కానీ ప్రతి ఒక్క ఏ ఎన్నికలు వచ్చినా కానీ అందరూ ఏకతాటిపై ఉండి క్రమశిక్షణతో తప్పకుండా మనం విజయం సాధించే దిశగా పోవాలని కోరుకుంటూ.
వంక మండల కేంద్రంలో స్వర్గీయ భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి యొక్క నూట ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా గరీబీ హఠావో నినాదంతో పేద బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ఇందిరాగాంధీ గారు నేడు మన మధ్య లేకపోయినప్పటికీ కూడా వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ గతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పెద్దలు రాజశేఖర్ రెడ్డి గారు వారి పేరు మీద ఇందిరమ్మ ఇళ్లను ప్రవేశపెట్టడం జరిగింది. నేడు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి గ్రామాన ఇందిరమ్మ పేరిట ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా పేదలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. తప్పకుండా మొన్న జరిగినటువంటి జూబ్లీ హిల్స్ ఎన్నికల నిదర్శనం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా వీణవంక మండల మండలంలో ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ మెజార్టీ స్థానాలు సర్పంచులు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరుగుతుంది. దీనికి ప్రజల మద్దతు తప్పనిసరి అవసరం. మీరు చూస్తున్నారు రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పరిపాలన. తప్పకుండా మీ అందరి ఆశీస్సులు కాంగ్రెస్ పార్టీ పైన ఉంటాయని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
ఇందిరాగాంధీ ఫస్ట్ మహిళా ప్రధానమంత్రి చేసింది. ఇందిరాగాంధీ హయాంలోనే బీదలకు అప్పట్లో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది ఇందిరమ్మ ఇల్లే, ఈ ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ అంటే ఆమె కూడా అప్పట్లో ఎస్సీలందరికీ ఇరవై గుంటలు ఇరవై గుంటల భూమి కూడా పట్టాలు ఇచ్చింది అప్పుడు ఇందిరాగాంధీ. కావున ఇప్పటికైనా కానీ ఎస్సీలందరూ ఇందిరాగాంధీ మరవకుండా ఉండి ఇందిరాగాంధీ వెంబడి ఉంటే ఎస్సీలకు బీసీలు అందరూ కూడా న్యాయం జరుగుతుంది.